హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఈ వీడియోలో సుతిమెత్తని పుల్కాని ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను. మరి ఎంతసేపు అయినా సరే ఈ పుల్కా గట్టిపడకుండా మెత్తగా నోట్లో వేసుకుంటే వెనలా కరిగిపోయే ఈ పుల్కాని చాలా ఈజీ ప్రాసెస్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూసారా ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉంది ఈ పుల్కా. మరి పొంగుతూ పర్ఫెక్ట్గా రావాలంటే నేను చేసిన విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే సరిపోతుందండి. మరి ఈ పుల్కాలోనికి కర్రీని కూడా నేను ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ 2 కప్పులు గోధుమ పిండిని తీసుకున్నానండి. రుచికి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసుకొని ఈ సాల్ట్ అంతా పిండికి కలిసేంత వరకు మనం కలుపుకుందాము. మీరు చేసుకునే పుల్కాలను బట్టి పిండి క్వాంటిటీ అనేది తీసుకోండి. నేనైతే 2 కప్పులు తీసుకున్నాను, మాకు సరిపోతుంది. ఇప్పుడు వేడి చేసిన వాటర్ని వేసుకోండి. ఈ విధంగా వేడి చేసిన వాటర్ని వేసుకుంటే ఎంతసేపు అయినా పుల్కా మెత్తగా ఉంటుందండి. మరి తినేటప్పుడు సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెనలా కరిగిపోతుందండి. వాటర్ని కూడా వేసుకున్న తర్వాత పిండిని ఒక 10 నిమిషాల పాటు సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా మనం కలుపుకుంటే అంత పొంగుతూ వస్తాయండి పుల్కాలు. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. 10 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. కలిపిన దానికన్నా ఇంకా సాఫ్ట్గా మనకి ఈ పిండి ముద్ద ప్రిపేర్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి పిండి అంతా మనం బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా మనం చేసుకోవడమేనండి. చపాతీ పీట తీసుకుని పొడి పిండిని జల్లుకుంటూ పుల్కాలా మనం చేసుకోవడమేనండి. మరీ మందంగాను అలానే పలుచగా కూడా చేయొద్దండి. మనం పుల్కాని ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా రౌండ్ షేప్లో వచ్చేంత వరకు మనం చేసుకోవాలి. అలానే మిగిలిన పిండిని కూడా ఈ విధంగా చపాతీలలాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని ఈ పెనం అనేది బాగా హీట్ చేయాలండి. మనకి బాగా హీట్ చేస్తేనే పర్ఫెక్ట్గా పుల్కా అనేది మనకు వస్తుంది. ఈ విధంగా పుల్కాని పెనం మీద వేసుకుని రెండు వైపులు బబుల్స్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. బబుల్స్ వచ్చిన తర్వాత డైరెక్ట్ పెనం నుంచే మనం స్టవ్ మీదకి పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూసారా ఎంత పొంగుతూ ఎంత పర్ఫెక్ట్గా మనకి పుల్కాలు ప్రిపేర్ అయినాయి చూసారా. అలానే మిగిలిన పిండిని కూడా పుల్కాల కింద చేసుకొని సేమ్ అదే విధంగా స్టవ్ మీద కాల్ చేసుకోండి. మరి చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి.
మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.